జిల్లా కుప్పం మల్లప్పకొండ అటవీ ప్రాంతంలో దుప్పిని హతమార్చిన వ్యక్తి అరెస్ట్ కుప్పం అటవీ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎఫ్ఆర్ఓ జయశంకర్ తమకు అందిన సమాచారం మేరకు మల్లప్పకొండ అటవీ ప్రాంతంలో దాడులు నిర్వహించాం కుప్పం మండలానికి చెందిన కనకరాజు దుప్పిని తుపాకీతో కాల్చి హతమార్చాడు కనకరాజును అరెస్ట్ చేసి తుపాకీ ఓ ద్విచక్ర వాహనాన్ని సీజ్ చేశామని తెలియజేశారు నిన్న మాకు ఒక అజ్ఞాత వ్యక్తి ఎవరో తన మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఈ మారిగా అడిగి గంట జరుగుతూ ఉంది అని చెప్పేసి మేము నిన్న సాయంత్రము మల్లప్పకొండ రిజర్వ్ ఫారెస్ట్ కంపార్ట్మెంటు మూడు వందల ఇరవై తొమ్మిది ఆ ఏరియాలో వెచ్చేస్తే మళ్ళీ పెట్రోలింగ్ చేస్తే ఉండగా అప్పుడు అక్కడ ఒక వ్యక్తి హంటింగ్ చేసి స్పాటెడ్ డీర్ అంటే దుప్పి చుక్కల దుప్పి అంటాము వాటిని అంటింగ్ చేసి కంట్రీమేడ్ గన్తో కాల్చినట్టు గుర్తించాము అతని వద్ద మీటు వాటి స్కిన్ మేడ్ గన్ను ఇవి లభ్యమైంది అతను అతని పేరు వచ్చి డి కనకరాజు ఆఫ్ దేవరాజులు రెసిడెంట్ ఆఫ్ వల్లూరు వల్లూరు విలేజ్ వల్లూరు కిందూరు వాలూరు విలేజ్ కుప్పం మండలం ఏజీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్యాస్ట్ వన్ వెహికల్ ఒకటి బజాజ్ డిస్కవర్ టీఎన్ ట్వంటీ త్రీ విఎం డబుల్ వన్ సిక్స్ త్రీ ఒక కంట్రీమేడ్ గన్ ఇది లభ్యమైంది ఈరోజు మనము వైల్డ్ లైఫ్ యాక్ట్ వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద మళ్ళీ ఆమ్స్ యాక్ట్ కింద బయోడైవర్సిటీ యాక్ట్ కింద ఈ మూడు యాక్ట్ కింద అతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇవి వైల్డ్ లైఫ్ యాక్ట్ లో మనకు కొంత మేరకు ఈ అవేర్నెస్ కూడా మేము విలేజెస్ అందరికి కూడా మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం వాటి గురించి వాళ్ళు పెద్దగా ఈ అడవి జంతువుల్ని కాల్ చేయడము ఏదో లే మన అడవి పక్కన ఉందని చెప్పేసి పోయి అంటింగ్ అంటింగ్ చేయడము వాటికి నాటు బాంబులు పెట్టడము మళ్ళీ ఈ వైర్తో వేసి పుచ్చివేయడము ఇలాంటివన్నీ కూడా చట్టరీత్యా నేరం ఇవన్నీ కూడా మేము విలేజెస్లో కూడా అటవీ ప్రింజ్ విలేజెస్లో కూడా అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాం ఇవి ఇట్లాంటి వేటాడము చాలా తప్పు వాటికి పని పనిష్మెంట్ అనేది చాలా సివిర్గా ఉంటుంది వీటికి నాన్ నాన్బెయిలబుల్ కూడా పెట్టొచ్చు కానీ ఇది వైల్డ్ లైఫ్ యాక్ట్లో ఈ జంతువు అనేది షెడ్యూల్ టూ కేసు కాబట్టి ఇది కంపల్సరీ మేము రిమాండ్ ఇవ్వడం జరుగుతుంది ఉన్నాడు అతని మేము అనుమానం తెచ్చాము అతను సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అతనికి ఏం తెలీదు అతనితో కొన్ని ఇన్వెస్టిగేషన్ చేసి వేరే దానికి తీసుకొచ్చాము ఇతను సిక్స్టీ ఫైవ్ ఉంటుంది ట్వంటీ ఫైవ్ థర్టీ చర్యలు తీసుకుంటాము మేము దాని మీద కూడా నిఘా పెట్టినాము మా నోటీస్కి వస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము పట్టుకొని వస్తాము ఆల్రెడీ మా వాళ్ళు కూడా పెట్రోలింగ్ చేస్తున్నారు వాళ్ళ మీద కూడా నిఘా పెట్టినాం ఖచ్చితంగా మటుకు కేసు చేస్తాము దొరికిన వాళ్ళు మటు ఖచ్చితంగా వేటాడే వాళ్ళని వదిలేదు ఉపేక్షించేది ఎట్టి పరిస్థితి లేదు కఠినంగా శిక్షిస్తాం యాక్ట్ లో ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు ఎందుకంటే మన మానవుల్ని సంపే ఏదైనా మర్డర్ కేసులు చేసిన దానికన్నా ఇంకా సివిర్గా ఉంటుంది వైల్డ్ లైఫ్ యాక్ట్ ఆ వైల్డ్ లైఫ్ యాక్ట్ తెలియదు కాబట్టి మన ప్రజలకు కూడా అవేర్నెస్ తో యాక్ట్ లో కూడా తెలుపుతాం ఎవరిని కూడా ఈ కేసు విషయంలో కూడా ఎవరిని వదిలేవు అవన్నీ ప్రాణాలు చంపితే మటుకు ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు